Gujarat number one engineering university Sankalchand Patel university.
So present చూస్తున్నారు కదా, Bachupalli లోని హనుమాన్ వీధిలో పిఎస్ పరిధిలో అయితే ఈ దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లల్ని, ఆ, చిన్న పిల్ల ఎనిమిది నెలల బాబుని అలాగే మూడు సంవత్సరాల బాబుని ఆ, ఇదే సంపులో అయితే ఆమె ఆ, పడేసి ఆ పిల్లలు చని పిల్లలతో పాటు ఆమె కూడా చనిపోదానికి ప్రయత్నించింది. కానీ ఎంత దారుణం, కన్న తల్లి ఈ విధంగా చేయడం అనేది. ముఖ్యంగా కన్న తల్లి ఆ ఎక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ పిల్లలకి తల్లే సంరక్షకంగా ఉండాలి. పిల్లల్ని తల్లి చూసుకున్నంత బాగా ఎవరూ చూసుకోలేదు. ఎన్ని కోట్లు ఇచ్చినా సరే తల్లి ప్రేమతోనే కంపేర్ చేయడం కష్టం అని చెప్తారు కదా. కానీ అలాంటిది ఆ తల్లి అంటే నలుగురు పిల్లల వాళ్ళకి, ముఖ్యంగా నలుగురు పిల్లలు, నలుగురు అబ్బాయిలే అంట. ఆ లక్ష్మణ అలాగే లక్ష్మి వీళ్ళిద్దరు, ఆ వీళ్ళిద్దరు పెళ్లికి ముందు కూడా మేనమామ వరుస అవుతారంట. సో మరి కుటుంబ కలహాలు ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఇద్దరు పిల్లలు మాత్రం ఇక్కడ ఉన్నారు. ఇద్దరు పిల్లలు వాళ్ళ ఇంట్లో, ఆ వాళ్ళ చుట్టాల ఇంట్లో, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసినారని చెప్తున్నారు. కానీ ఆ పిల్లలు ఉంటే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటో తలుచుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది. సో ఈ సంపులో ఆమె కూడా దిగ అసలు ఎంత ప్రయత్నం చేసిందో తెలియదు. కానీ ఆ పిల్లలు, ఇది ఎంత లోతు ఉంటుందమ్మా? ఒకసారి లోతు చూద్దాం. ఒకసారి లోతు కూడా లేదు. ఆ, అంటే అంతగా లోతేం లేదు. మరి ఆమె ఏమనుకొని ఇందులో చేసుకుందో కానీ నిజంగా చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి, నా కాళ్ళ లోతు ఉంది. ఇది ఇంచుమించు ఇంత లోతుంది. ఇంత లోతులో పిల్లల్ని పడేసి ఆమె ఆమె చనిపోవాలనుకుందో మరి ఏమో తెలియదు. కానీ పిల్లలు అయితే చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, పాపం చనిపోయారు. ఒక మనిషి ఈ లోతు నీళ్ళల్లో ఎట్లా చనిపోతుందా? మరి ఆమె ఏం చేసుకుందో ఏంటో తెలియదు. కానీ దాదాపు మోకాళ్ళ లోతు నీళ్ళలోకి తీసుకొని సూసైడ్ చేసుకుందామని ప్రయత్నించింది. అంటే ఎంత బుద్ధి తక్కువ పని అంటే ఇది. ఆ చాలా చెప్పడానికే నాకు చాలా సిగ్గేస్తుందండి. కన్న తల్లిదండ్రులు ఎందుకు ఈ విధంగా మారుతున్నారు ఈ మధ్య కాలంలో? మొన్న అయితే అక్రమ సంబంధం పెట్టుకొని పిల్లల్ని కొడవలతో నరికి చూసిన ఘటన చూసాము. పిల్లల్ని రోడ్ల మీద చెత్త కుప్పల్లో వదిలేసి చూసినాం. అంటే బయట చాలా ఒకసారి చూడండి, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు పిల్లలు లేని వాళ్ళకి. ఈ విధంగా తెలుసు, నీకు అవసరం లేదు, నువ్వు నీకు అవసరం లేదనుకుంటే నువ్వు బయట అనాథాశ్రమాలు వెళ్ళవచ్చు, ఎవరంటే వాళ్ళకి కేర్ టేకర్స్ ఉంటారు, వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఇష్టం వచ్చినట్టు మీ కుటుంబ కలహాలు, భార్యాభర్తలు గొడవలు పడి ఏం తెలియని పిల్లల్ని బలి చేసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం ఇది. సో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. మాకేం తెలియదు, వాళ్ళు పొద్దున్నే పనికి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఎలాంటి గొడవలు ఉన్నాయో తెలియదు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళ ఇంటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఓనర్ ఓనర్ అయితే ఉన్నారు మనతో, ఒకసారి చూసుకున్నాను. సో ఏరియా కూడా చూడవచ్చు, చాలా మొత్తం ఇరుకైన ప్రదేశము. అంటే ఆ, అంతా ఎక్కడండి వాళ్ళు ఉండేది? ఎక్కడ? ఈ ఇల్లు ఇంకా లోపలికి వెళ్ళాలా? ఇదే ఇల్లు ఇక్కడ. ఓకే, ఇదా. సో చూడండి, ఇల్లు చాలా లోపలికి ఉంది. ఆ మరి లాక్ వేసింది. వాళ్ళని తీసుకెళ్లారా అండి? హాస్పిటల్కి తీసుకెళ్లారా ఆమెని? ఆమెకి ఓకేనా ఇప్పుడు?
సో ఆమెకైతే ఆ ప్రాణాపాయం ఏదీ లేదు, హాస్పిటల్లో ఉందని చెప్తున్నారు. కానీ ఇద్దరు పిల్లలు మాత్రం చనిపోవడం జరిగింది. ఇదే ఇంట్లో వాళ్ళు నివసించడం జరుగుతుంది. గత వన్ ఇయర్ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారు. సో చాలా దారుణమైన విషయం. మరి వాళ్ళకి ఇది లోపలికి ఉంది, ముఖ్యంగా లోపలికి ఉండడం వల్ల వాళ్ళు గొడవలు పడ్డా కానీ ఏదైనా ఇక్కడ బయట వాళ్ళకు కూడా తెలిసే అవకాశం చాలా తక్కువ. అందుకే ఏం అర్థం కాలేదు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా షాకింగ్ లో ఉన్నారు. అన్నారు మీరు ఎక్కడ ఉంటారు అన్న? మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడేనా అంటే మీరెక్కడ?
మేము పక్క గల్లీలో.
పక్క పక్క గల్లీలోనే ఉంటారు. మరి ఇక్కడ లోపలికే ఉంది కదా, మీకేం అనిపించలేదా సౌండ్స్?
మేము అవతల దాంట్లో ఉంటాం.
ఓకే అన్న, మీరు ఏంటన్నా వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇగో వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నారు వీళ్ళ రూము. అన్న ఏంటి పరిస్థితి ముఖ్యంగా?
పరిస్థితి ఏం లేదన్న, ఇప్పుడు మేము మేము ఇక్కడ ఉన్నాం, మాకైతే ఏమో వాళ్ళు ఎప్పుడేమో గొడవ పడలేరు, వాళ్ళు గొడవ అయితే పడలేరు ఇప్- ఇప్పటికైతే.
ఆ, ఆ.
వాళ్ళు ఇక ఎప్పుడు ఏమనుకున్నారో ఇక మాకైతే తెలియదు.
ఉమ్, ఈ మధ్య కాలంలో పిల్లలు కూడా కొట్టినందుకు ఇంటికి పంపించినారు అని చెప్పేసి అని అన్నారు.
లేలే పిల్లలకు ముద్దుగా చూసుకుంటారు అన్న వాళ్ళు, చాలా బాగా చూసుకుంటారు పిల్లలకు మాత్రం.
చాలా బాగా చూసుకుంటారా? ఉమ్. ఒకటే డౌట్ అన్న, అంత ప్రేమగా చూసుకునే పిల్లల్ని ఊపిరాడకుండా నీళ్ళలో పడేసి చంపేంత ఏం బాధ వచ్చిందంటారు వాళ్ళకి?
ఇక ఏంటిదో అన్న, ఇక అదే అదైతే ఇక మేము మాకైతే వాళ్ళైతే మంచిగా ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఇద్దరు వాళ్ళు మొగలు మంచిగా ఉంటారు.
ఉమ్.
వా ఆ, మేము పనికి ఇద్దరం ఒకటే చాలా పనికి వెళ్తాం.
ఓకే, మీరు వాళ్ళ భర్తతోనే పనికి వెళ్తారా? సో చూడండి, ఇప్పుడు భర్త ఎమ్మటే పనికి వెళ్తాడంటే అయినా ఇంటి పక్కనే ఉంటాడు, అందరూ కలిసిమెలిసి చూసుకుంటారు, పిల్లల్ని బాగా చూసుకుంటాడని కూడా అంటున్నారు.
ఒకటే జాల వెళ్తాం.
మరి ఏంటి ఇప్పుడు మరి భర్త కూడా మీకు ఎప్పుడు షేర్ చేసుకుంది లేదా ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని లక్ష్మణ్ అన్న మీతో?
ఇక నాతోనైతే అట్లా ఏం చెప్పలేడన్న, ఏం అట్లా మేము గొడవ పడ్డాము అది పడ్డాము అని ఎప్పుడు కూడా ఇట్లా చెప్పలేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్.
పోనీ మీ భార్యతో కానీ ఆమె ఏమన్నా షేర్ చేసుకున్నది ఏమన్నా చెప్పిన విషయం?
లే లే, మేము మొన్న మొన్న వచ్చినామన్న, మాకేం చెప్పారు వాళ్ళు.
ఎన్ని నెలలు అవుతుంది మీరు వచ్చి?
మేము వచ్చి మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుంది.
ఉమ్.
మూడు నెలల్లో అందరూ బాగానే ఉండడం చూసినారు మీరు, గొడవలు ఎప్పుడు పడలేదు.
అంతా బాగానే ఏమో ఇప్పటికీ మేమేమో గొడవ పడే మేము ఓలం కూడా ఇంత రూమ్ లోలము మేము గొడవ బిడవ ఏం పెట్టుకోలేము.
మరి ఎవరు చూసింది ఎవరు ముఖ్యంగా ఆమె అందులో పడి ఉందని చెప్పేసి చూసిన వాళ్ళు ఎవరు?
ఇక మేము కూడా పనికి వెళ్ళినామన్న. ఇప్పుడు మే మే- మేము ఎవరు మేము బ- సాయంత్రం వెళ్తాం, మేము నైటే మేము వెళ్ళాడు నైటే.
ఆ, మీరు ఎవరు లేరు. మీరు పొద్దున్న ఏ టైంకి వెళ్తారు? నైట్ వెళ్తారా? ఓకే, సో ఓకే, నైట్ వెళ్ళి ఉదయం వస్తారు.
ఉమ్.
ఈ లోపల మార్నింగ్ వచ్చేలోపు ఇన్సిడెంట్ జరిగిపోయింది.
ఉమ్. నైటే తీసిర్రు అనుకోవాలి.
నైట్.
ఉమ్.
సో అంటే ఎంత కర్కశం అని ఇప్పుడు ఊపిరాడకుండా పిల్లలు చచ్చిపోతుంటే అదే విధంగా ఒక తల్లి చూస్తూ ఉండగలదా? లేదు. కానీ అలాంటిది చిన్న సంప అది ఎంత ఉందన్న, మోకాళ్ళు లోతు నీళ్లు ఉన్నాయి.
అంతే, ఇంత పట్టుకున్నది ఎక్క వెళ్ళ
మోకాళ్ళు లోతు నీళ్ళల్లా ఆ, అంత నీళ్ళల్లో ఆమె ఎట్లా సూసైడ్ చేసుకుందాం అనుకుంది అసలు నాకు అర్థం కావట్లేదు.
ఏమో అన్న, ఇక అది అది అదే అర్థం కాకసలేదు కదా, మాకు కూడా తెలియదు కదా అది.
చాలా బుద్ధి తక్కువ పని ఇది, చాలా బుద్ధి తక్కువ పని. ఒక కన్న తల్లి పిల్లలు నీళ్ళల్లో ఊపిరాడకుండా ఆ కొట్టుకుంటూ ఊపిరాడక కొట్టుకుంటూ ప్రాణంలో విలవిల్లాడుతుంటే ఒక తల్లే కాదు అసలు బయట ఏ వ్యక్తి చూడలేడు. కానీ ఆ తల్లి మరి ఏం ఆలోచించుకుందో ఏ గొడవల్లో ఉందో తెలియదు, కానీ పిల్లలు చనిపోతారని తెలిసి కూడా అంటే నీళ్ళల్లో పడేసి ఆమె కూడా అదే నీళ్ళల్లో కూర్చోవడం జరిగిందంట. సో ఎవరో ఒక వ్యక్తి మిడ్ నైట్ వాష్రూమ్కి లేచినప్పుడు వాటర్లో ఇక్కడ వాటర్ ట్యాపులు రావు, సో అదే సంపులో వాటర్ ముంచుకుందామని లేపినప్పుడు సో వాళ్ళైతే ఆమెను చేయి పట్టు గట్టిగా పట్టుకుందంట. చేయి పట్టుకోగానే ఇంకా ఆమెను తీసినారు. సో అప్పటికే పిల్లలైతే పాపం చనిపోవడం జరిగింది. ఇదైతే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సంఘటనలే చాలా మందిని కలిచివేస్తుంది. ఇప్పుడు చెప్పేదానికి నాకే ఎంత బాధగా ఉందంటే ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, కన్న తల్లి అక్కడే ఉండి పిల్లలు ఆ, ఆమె పక్కనే ఆ, ప్రాణం కోసం కొట్టుమిట్టాడి విలవిల్లాడుతున్నా కానీ అదే విధంగా చూసిందంటే ఇది చాలా బాధాకరం అండి. ఇంకా ఆ, మీకేమనిపిస్తుంది ముఖ్యంగా ఇలాంటి కన్న తల్లిదండ్రులు, ఇలాంటి తల్లిదండ్రులు వాళ్ళ గొడవల వల్ల పిల్లలకి చావు కోసం పిల్లల ప్రాణాల మీదకి తెచ్చుకొని పిల్లల్ని బలి తీసుకున్న ఘటనలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం మనం. సో దీని మీద దీనికి పరిష్కారాలు ఏంటి, ముఖ్యంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వాలి, ముందే ముందస్తుగా గుర్తించి ఇలాంటి వాటిని అరికట్టే ప్రయత్నం అయితే చేయాలి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది గొడవలు లేవు అంటున్నారు. ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో ఏదన్నా గొడవ పడి ఉండాలి ఖచ్చితంగా, ఆ ఏదో ఒక ఇష్యూ ఉండే ఉంటుంది. సో దానివల్లే ఆమె ఈ డెసిషన్ తీసుకుందని అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఇదే సంపులో పిల్లలు ఇద్దరు అంటే ఆ, చనిపోవడం జరిగింది. ఆమె కూడా సూసైడ్ చేసుకుందామని ఇందులోకి దిగింది. కానీ ఆమె అయితే మిడ్ నైట్ లో ఒక అతను చూసి వాళ్ళని బయటికి తీయడం జరిగింది. అప్పటికే పిల్లలు మాత్రం చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించిన ఈ ఉంటూ ఓనర్ మనతో ఉన్నారు. అసలు వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఏంటి అసలు మెయిన్ ఏంటి, కలహాలేనా లేకపోతే ఎలా ఉండే వాళ్ళు, వాళ్ళ విధానం ఎలా ఉంటుందని. నమస్కారం అన్న.
సార్ నమస్తే.
ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
నాకు ఇయర్ అయింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు ఇక్కడే రెంట్ తీసుకొని ఉంటున్నారా?
ఇక్కడ రెంట్ తీసుకున్నాను.
సో ఏంటి మరి పరిస్థితి? అంత పిల్లల్ని అంత కర్కశంగా చంపి ఆమె కూడా చనిపోవడానికి గల కారణం ఏమనుకుంటున్నారు?
ఇప్పటివరకు అయితే ఆ ప్రాబ్లం అయితే మీకు తెలియదు. ఇప్పటివరకు ఏం రాలేదు. ఎప్పుడు గొడవలు పడ్డట్టు
ఉమ్. ఎప్పుడు గొడవలు పడలేదు
ఎప్పుడు వాళ్ళు ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే నాకు ఎప్పుడైతే ఏం కంప్లైంట్ గిట్ల రాలేదు.
ఉమ్. మీ దగ్గరికి కానీ ఎప్పుడు ఇన్సిడెంట్ తెలియదు?
లేదు, రాలేదు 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 తెలియదు.
ఆ, ఏం చేస్తాడు ఆయన?
అయినా లోడ్ నైట్కి నైట్ వెళ్తాడు. ఇటుక లారీలు వెళ్తాయి సైడ్కి, లోడింగ్ అన్లోడింగ్, అదే ఇటుక లోడింగ్ సైడ్ కన్స్ట్రక్షన్ లారీలో లోడింగ్ లోడ్ అన్లోడింగ్ చేస్తాడు.
ఇటుక లోడింగ్ అన్లోడింగ్. ఉమ్. సో అంటే ఆ, ఆమె ఆయన పేరేంటి? ఆమె పేరు లక్ష్మణ్.
ఆయన పేరు లక్ష్మి. ఉమ్.
ఆమె పేరు లక్ష్మి.
ఆమె పేరు లక్ష్మి.
లక్ష్మి లక్ష్మణ్.
ఉమ్.
సో నలుగురు పిల్లలు అని విన్నాను నేను.
ముగ్గురు పిల్లలు, నలుగురు కొడుకులే.
ఉమ్.
ఇద్దరు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత వాళ్ళ ఇంటికాడ ఉంటారు, ఊర్లో ఉంటారు.
ఉమ్.
ఇద్దరు ఈడ ఉంటారు.
ఉమ్. ఏంటంటే ఇన్సిడెంట్ మీకు కనీసం తెలిసి ఉంటుంది కదా, ఇంత జరిగిన తర్వాత అయినా ఏంటి అసలు కారణం ఏంటి అని?
నాకైతే ఇప్పటివరకు ఏం తెలియదు. ఇప్పటివరకు
కానీ మీ ఇంట్లో ఇక్కడైతే రెంటుకుంటున్నారని మాత్రం
రెంట్కి ఇక్కడ ఉంటున్నారు.
అట్లా చంపేయద్దు కదా, అట్లా ఎందుకు చంపాలా? పిల్లలు లేని వాళ్ళు పిల్లలు లేని లేని అంటున్నారు. ఇంత ఇంత గుళ్ళ నిండా పైసలు కొను అయితే పిల్ల దొరకకొచ్చింది.
లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు బయట పిల్లల కోసం.
లక్షలు లక్షలు ఖర్చు పెడితే పిల్ల దొరకకొచ్చింది. మరి పిల్లకు చంపుడు ఎందుకు అయ్యా? రెండు పిల్లగాళ్ళకి చంపేసిందంటే అది ఆడిదేనా? అది తల్లేనా? ఒక మూర్ఖు అది.
అన్ని నెలలు ఆమె కని పెంచి మోసి ఇంత కష్టం.
మరి మాకే ఎట్లా అనిపిస్తున్నది సారు, మేము అంటే ఇట్లా చంపేసింది అనగానే మాకే ఎట్లా ఘోరం అనిపిస్తుంది.
సో బయట ఉన్న వాళ్ళు మీకు ఎంత బాధ. ఉమ్.
అట్లా చంపేసుడు మాకు ఇప్పుడు గుర్తయింది. అయినా అక్కడ మనం హనుమాన్ టెంపుల్ అటు ఉంటామని ఈడ వచ్చినాం, చూడదందుకు వచ్చినాం.
ఉమ్.
మాకు కూడా గుర్తులేదు.
సో మెయిన్ కారణం అయితే కుటుంబ కలహాలే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఏమన్నా కానీ దానికి ఉండబుద్ధి కాకుంటే పిల్లగాళ్ళకి ఇడిసబెట్టి పోయేది ఉండే. కానీ పిల్లగాళ్ళకి చంపుడు అంటే ఆయన భర్త ఉంటే ఆడే పోషిస్తుండే. కానీ ఆమె చంపుడు పాతకం కదా, పిల్లగాళ్ళకి చంపుడు అంటే. చంపద్దు ఎవరైనా కానీ అట్లా చంపద్దు కదా.
ఘోరమైన ఇన్సిడెంట్ జరిగిందని చెప్పుకోవచ్చు. చిన్న పిల్లల్ని ఆ వాటర్ ట్యాంక్ లో పడేసి చంపేసి తల్లి కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన ఘటన Bachupalli లోని ఆ, హనుమాన్ టెంపుల్ గల్లీలో అయితే చోటు చేసుకుంది. సో ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. ముఖ్యంగా అసలు వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఏంటి పరిస్థితి అని చెప్పేసి. సో అంటే ఆ ప్రపంచంలోనే తల్లికి మించిన సంరక్షణ పిల్లలకి ఎవరు ఇవ్వలేరు. కానీ అలాంటి తల్లే ఈ విధంగా పిల్లల్ని చంపడము, ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్లు చూసాము. అక్రమ సంబంధాలు పెట్టుకొని చంపడము, ఇంట్లో గొడవల కారణంగా ఆ పిల్లల్ని చంపడము, ఇదంతా జరుగుతుంది కదా. దీని గురించి ఇక్కడ చాలా మంది స్థానికులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అమ్మ నమస్కారం అమ్మ.
ఏం చెప్పాలన్నా నేను మాకేం తెలిసిన కానీ
ఏంటి పరిస్థితి అంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? అంతా బానే ఉంటుంది.
సంవత్సరం అవుతుందా అన్న, అంతే అంతే సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది.
ఉమ్.
ఆ అబ్బాయి ఏమో ఇటుకలు బట్టి ఏమో పని చేయబోతాడట,
ఆ, ఇటుకల పని చేస్తారు.
నైట్ లో వెళ్తాడంట, పొద్దున్న దాకా ఇంటి దగ్గరనే ఉంటాడు.
ఆ. ఉమ్.
ఏ నా పని రా, నా లారీల మీద పోతారట తెల్లని దాకా.
ఉమ్.
మరి ఎందుకో మరి మేమైతే ఈ రూమ్లలో ఉండం, మాకు గొడవ అన్న విషయం ఏందో తెలియదు. పొద్దుగాల నాలుగు గంటలు వేసే వరకు ఇట్లా చచ్చిపోయిందట, సొంపులో పడేసుకున్నారట, చచ్చిరట అని చెప్పేసి అన్నారు. మాకు తెలియదు అంతే తెలిసినంత మటుకు.
అంటే ఇప్పుడు నిజంగా మీకేమంటే చుట్టుపక్కల మీతోనే కలిసి నివసిస్తున్నాము అంటే పిల్లలకి తల్లికి మించిన ఎవ్వరు ఆ, ఆ, చూసుకోలేరు. తల్లి త- తర్వాతే ఎవరైనా.
ఎవరైనా
అలాంటి తల్లే ఇప్పుడు కర్కశంగా పిల్లల్ని చంపి చనిపోవడం అనేది అసలు ఏమనిపిస్తుంది?
అది దారుణమే సారు.
దారుణమే కదా.
ఆ మాట పిల్లల చంపడికే దారుణమే.
ఉమ్.
కానీ ఇంకా లోపల విషయాలు మనకు తెలివయి కాబట్టి మేము ఒక గల్లీలో, వాళ్ళొక గల్లీలో, అంతకు మించి మాకు తెలియదు.
ఉమ్. ఓకే.
పొద్దున లేసేసరికి అందరు నిలబడ్డారు కాబట్టి అంతవరకు మేము పక్క గల్లీలో ఉంటాం.
మీరు ఎక్కడ ఉంటారమ్మా చుట్టుపక్కల? పక్క గల్లీలో.
ఉమ్.
అంటే జనరల్ గా ఎప్పుడన్నా గొడవలు పడడం కానీ ఎట్లాంటివి?
ఆ, గొడవలు ప- అండ్లుంటే తెలుస్తుంది సార్, ఇంట్లోకి రాలేం కదా. మామూలుగా ఇక్కడ ఉన్నప్పుడు కూర్చున్నప్పుడు అటకంచుడే తప్ప పేరు తప్ప తెలియదు.
మేము నాలుగు గంటలకు వెళ్తాము ఏదో.
కానీ ఆమె పరిస్థితులు మాకు తెలియదు, మా పరిస్థితులు ఆమె తెలియదు. మేము పొద్దున పోతే సాయంత్రం వస్తాం పనికి.
ఉమ్.
అదే వాళ్ళ గొడవ వచ్చింది ఏంటంటే ఆపరేషన్ చేసుకోలేదు పిల్లలు, నలుగురు పిల్లలు అంట,
ఉమ్.
నలుగురు.
ఆపరేషన్ కావాలని
కన్నుడి మీదనే ఉంటుంది. ఆమె కూడా తల్లి లేదంట, ఆమె తల్లి లేకుంటేనే పెరిగిందట.
ఆమె తల్లి లేకుండా పెరిగింది. ఈయన
ఉమ్. ఈయన మేనోళ్ళేనంట, వాళ్ళు దూరపోలేం కారు, చుట్టాలే.
ఓకే, చుట్టాలే, ఇద్దరు చుట్టాలే.
తల్లిదండ్రులు
బాగానే.
మేనత్త బిడ్డనే, మేనత్త పిండి సొంత మేనమామ కూతురేనేమో ఆమె.
మొన్న మొన్న ఒక రోజు అబ్బాయిని కొట్టినా గానీ అబ్బాయిని తీసుకుపోయి వాళ్ళ ఇంటి ఊరి దగ్గర వదిలిపెట్టేసి వచ్చిండట. ఈ అమ్మాయి కొట్టిందట అబ్బాయిని, చిన్న వాళ్ళ కొడుకునే.
ఇంకొక అబ్బాయిని, మిగతా పాప ఆమెకి మూడో అమ్మాయిని.
ఆ పెద్ద అబ్బాయిని కొడితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ దించి వచ్చిండట.
ఓకే, అంటే ఇద్దరు పిల్లలు అక్కడ ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఇక్కడ.
ముగ్గురు ఇద్దరు పిల్లలు అక్కడ, ఇద్దరు పిల్లలు ఇక్కడ. ఉన్న ఇద్దరు పిల్లల్ని చంపేసి ఆమె చచ్చిపోతాను అనుకుంది, అంతే లెక్క.
ఓకే, ఎప్పుడు జరిగిందమ్మా ఇన్సిడెంట్?
అది రాత్రి ఎప్పుడో మనకి ఏం తెలియదు, మాకు తెలిసింది నాలుగు గంటలు.
రాత్రి అట ఒంటి గంటకో ఎప్పుడు ఇక మాకు తెలియదు. మాకు మేము లేచింది నాలుగు గంటలకు.
నాలుగు గంటలకి ఇక్కడ జనాలు నిలబడి
ఓకే, తెల్లారిన తర్వాత తెలిసింది మీకు.
మాకు ఇల్లు ఉన్న వాళ్ళకైతే నా పన్నెండు గంటలకే తెలిసిందట. ఇంట్లో ఉన్న వాళ్ళకు పన్నెండున్నరకు ఒక ఆయన ఒక అబ్బాయి బాత్రూమ్ కి లేచిండట.
ఆ, ఓకే. ఉమ్.
మా ఆయన ఏం చేస్తామంటే బాత్రూమ్ లో లేచిన వాళ్ళు ఆ సొంపుల నీళ్ళు ముంచుకొని బాత్రూంలోకి ఎగబడతారు.
ఆహా.
ఆ సొంపుల నీళ్ళు ముంచబోయినప్పుడు చేయి పట్టుకుందట ఆమె.
ఆ.
ఆయన ఆయన కువ్వెనకీక పెట్టి భయపడి భయ లేపిండు మీరు అంతమందిని.
ఓకే.
లేస్తే అందరు లేచి చూసే వరకు ఆమెను తీసి వేసి పిల్లలు ఉన్నారు అని చెప్పేసి పోలీసు వాళ్ళకు ఖబర్ వచ్చాయి.
ఇప్పుడు ఆమె అయితే బతికే ఉంది తీసేటప్పుడు.
ఆమె బతికే ఉంది తీసినప్పుడు.
ఆ.
కూసుంది, అది మోకాలు బంటే ఉంది అన్న, అది సొంపు పెద్దగా లేదు, గింతే ఉంది పొక్క.
మేము ఆమెను కూడా చూడలేమనుకో,
ఉమ్.
మనము నిలిచున్నా ఇంత వంటికి ఉంటది అంతే. అది
ఉమ్.
ఏది లేదమ్మ తల్లి, మోకాలు బంటే ఉందంటే సొంపు ఇంత పట్టుంది అనమాట.
ఇది లేదా ఆ లోపలికి దిగినాక అంటున్నా
ఓకే.
లోపల లేదు బయట లేదు. ఇప్పుడు మీరు
సో మొత్తానికి ఏదైనా కానీ ఆ తల్లి చేసిన పని ఎలా అనిపిస్తుంది అంటే
సార్.
తప్పే అండి, తప్పే, తల్లి చేసిన
ఇంత
ఆయన ఏదైనా చేస్తే ఆయనను శిక్షించదు ఉండే కానీ పిల్లలను శిక్షించుకుంది.
పని తప్పే. ఆ లేకపోతే మనకు అంతగా బాధ వస్తే మనందరం మనం చచ్చిపోవాలి. పిల్లలు ఏం చేసిర్రు?
ఉమ్.
పాలు చీకే పిల్లలు. పిల్లలు ఏం చేసిర్రు? ఆ దాన్ని చూసి ఇంకొకటి కూడా చేస్తుంది కదా అట్లా. పిల్లలు చంపుకోదు కదా.
ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయింది చంపుకోవడం అనేది, ప్రతి ఒక్కరికి ఏదో ప్యాషన్ అయిపోతుంది.
అదే మరి పిల్లలు మన ఏమో టార్చర్ పెడుతురా పిల్లలు?
ఆ.
ఎందుకన్నా మనం
అసలు ఆ చిన్న పిల్లల ముఖాలు చూస్తే ఎవరికన్నా ఆ విధంగా కన్న తల్లి అసలు ఎట్లా చేసింది, బయట వాళ్ళకే జాలి అనిపిస్తుంది.
లేకుంటే ఇప్పుడు దానమే అని ఉండనండి, దానం ఇచ్చుకుంటే బాగుంటది కదా. ఇద్దరు పిల్లలను ప్రాణాలు తీసుకున్నావు, నువ్వు బతుకున్నావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎట్లా చేస్తావు? మళ్ళీ వస్తారా మనకు తిరిగి మన పిల్లలు మనకు?
ఉమ్, అదే కదా.
పురిటి నొప్పులు పడేటప్పుడు ఎంత బాధ ఉంటది మనకు ఆడేదానికి.
అంటే నలుగురు పిల్లల్ని కన్న తల్లికి తెలియదా ఎంత కష్టం పిల్లలు అని?
అన్నావు కదా. మరి ఎన్ని నొప్పులు పడి నువ్వు ఎంత కష్టపడి ఎందుకని ఏం లాభం ఉందాడా?
ఇదంతా ఆలోచన, ఆ కోపంలో తీసుకున్న ఆలోచన
అదే మొగోడు లంగ కావచ్చు సార్, అట్లా కాదు, మొగోడు లంగ కావచ్చు, బాడక కావచ్చు, మనల్ని కొట్టచ్చు, సిత్తు ఎన్నో పెట్టచ్చు. పెట్టినంత మాత్రం మన పిల్లలు మనం చంపుకోం కదా.
అంతే కదా.
ఎట్లా చంపినావు?
ఉమ్.
మరి ఎట్లా చంపినావు నువ్వు?
అది పొద్దున కట్టిన కుళ్ళ సాయంత్రం అట్లనే కూడా చచ్చిపోయినాక కూడా అదే కుళ్ళున్నది.
అట్లా పడేసినావు?
పొద్దున్న దాకా నిన్న నాకు కనబడ్డది ఇక్కడ.
ఓకే.
ఆ
ఆ గుల్ల చిన్న పాప, ఎనిమిది నెలల
పిల్లలకి
చిన్న పిల్లగానికి కట్టింది నిన్న ఆగమాగమే తిరుగుతుంది.
పాప కదా, పాప గుల్ల పెట్టి
నిన్న మంచిగానే చూసుకుంటుండే, మరి కోపం వచ్చినా కొట్టుకుంటుండే కానీ అదేం కథనా ఏమో మనకేం తెలియదు.
ఆ ఆయన కూడా మన ఇంట్లో కూడా బాగానే చేస్తుండే.
కానీ నిన్న మేము పనికెళ్ళి వస్తున్నాము, అక్కడ వెళ్తుంది కానీ పలకరియలే, ఆగమాగమే వెళ్తుంది. ఒక కన్ను రెడ్డుగా ఉంది, ఒక చేతిలో కవర్ పట్టుకుని సంకలు వేసుకొని వెళ్తుంది ఇక్కడికి వెళ్ళి ఇన్ని ఎదురైంది.
తల్లే చంపుకుందంటే ఏం లేదు
ఏం చేస్తుంది ఆమె? ఏం చేస్తుంది?
ఏం లేదు, ఇప్పుడు చిన్న పిల్లగాడు కదా, ఇంటికాడనే ఉంటది.
ఇంటి దగ్గర
అందరు
ఎప్పుడు కొట్టడం కానీ చూ ఎలా చూసుకుంటుంది పిల్లల్ని?
ఇక మేమైతే చూడలేదు.
మరి ఏంటి ఇప్పుడు సడన్ గా చచ్చిపోయింది, మీకు ఎప్పుడు తెలిసింది ఆమె పిల్లల్ని చంపింది అని?
ఎవరికైనా మన పిల్లలు.
ఇక మాకు ఎప్పుడు అంటే ఒకటి వరకు తెలిసింది.
ఒకటింటప్పుడు.
అంతే.
ఉమ్. ఏం జరిగింది అట్లా, ఎట్లా తెలిసింది?
ఇక అతను బాత్రూమ్ లేసే వరకు మాకు అందరికి తెలిసింది.
ఉమ్.
గంతే.
అంటే ఇప్పుడు ఆమె కూడా సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించింది కానీ ఆమె నార్మల్ ఇప్పుడు బతికే ఉంది ఆమె, ఏం ప్రాబ్లం లేదు.
ఆ బతికే ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు.
కానీ పిల్లలు మాత్రం అన్యాయంగా చనిపోవడం.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అసలు ఆమె ఏంటి ఇలాంటి డెసిషన్?
ఇక ఏమో సార్, మాకు తెలియదు సార్.
ఒకటి చెప్పండి, గొడవలు పడుతూ ఉంటారా రెగ్యులర్ గా? ఎట్లా ఉంటుంది?
గొడవలు అయితే ఏం వినబడలేదు మాకు.
ఇప్పుడు కాదు, ఇంతకు ముందు గతంలో అయిన ఎప్పుడైనా?
మేము వచ్చి రెండు మూడు నెలలే
రెండు మూడు నెలల్లో మీరు ఎప్పుడు గమనించలేదా మరి వాళ్ళు గొడవలు పట్టము ఎట్లా ఉంటారు?
మేము గొడవలు గమనించలే ఏం లేదు.
సో మీ పక్కింట్లోనే ఉంటారా వాళ్ళు?
మా పక్క దగ్గర.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.